అంబేద్కర్ జయంతి కాబట్టి జయంతి సందర్భంగా అందరికి మరొకసారి జై భీములు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఏదైతే మన రంజిత్ రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్ లో, మన రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్ కు మన సోనియమ్మ, రాహుల్ గారు టికెట్, మన ఖార్గే గారు టికెట్ ఇచ్చి మనకు పంపించారు. కాబట్టి మనము తప్పకుండా పెద్ద మెజార్టీతోని మనం గెలిపించేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మరి ఏదైతే ఈ బీజేపీ, ఈ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుతున్నటువంటి కళ్ళబొల్లి మాటలు, ఎన్నో ఒక కేసీఆర్ ఇన్ని రోజులు అసలు ఆయనకు ప్రజలంటే గుర్తు లేకుండే ఇప్పుడు అర్థమైపోయింది. ఒక సామెత ఉంది, చచ్చిపోయినాక బుద్ధిమంతుడైనట్టుగా ఇలా కేసీఆర్ గారు బుద్ధిమంతుడై పెద్ద ఎప్పుడు డిసెంబర్ 7వ తారీఖు అసలు నీకేమాత్రము బుద్ధి ఉందా నీకు? అసలు బుద్ధి లేకుండా మొత్తము దిగజారిపోయి ఇలా మాటలు మాట్లాడుతున్నాను. ఏమంటే ఎందుకంటే ఆయన వెంటాడుతున్నాడు వెంటాడుతున్నాడు. నీకు ఒకసారి నువ్వు ప్రజలకు నువ్వు సరిగా పనిచేస్తే నేను మరి ప్రజలు వెంటాడి వేటాడి నేను ఎందుకు ఓడగొట్టునో ఒక్కసారి నువ్వు కన్ను తెరవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అన్ని ఒక్కరి మాటలు నువ్వు 10 ఏళ్ళు నుండి ఏది కూడా చేయకుండా కేవలం 100 రోజుల్లోనే ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని ముసలి కన్నీరు వేసుకుంటా ప్రజలు మోసం చేద్దామని చూస్తున్నారు. కాబట్టి ఇలా మోసం పోవడానికి ఎవరు లేరు. ఈ పాలనలో 10 ఏళ్ళు అందరూ కూడా ఈ రాక్షస పాలనలో అందరూ కూడా నలిగిపోయారు. కాబట్టి అందరికీ తెలుసు, ఇలా బీఆర్ఎస్ కు ఓటేసే పరిస్థితి లేదు. ఇంకొకటి బీఆర్ఎస్ ఓటేసినా ఆ జ్ఞానేశ్వర్ కు నడవలేని వ్యక్తిని తీసుకొచ్చి ఈడ పెట్టి సబితమ్మ గెలిచేది ఉండదేమో, ఆ కొడుకు నడుస్తుంది, ఓడిపోతుండేమో, మళ్ళీ మళ్ళీ చేస్తుంది. ఇంతకు ముందే ఇదే జ్ఞానేశ్వర్ ను ఒకసారి ఎమ్మెల్సీకి పెట్టి ఆయనను బలి చేసింది. ఇప్పుడు రెండోసారి జ్ఞానేశ్వర్ బలి కావడం 100కు 100% ఖాయం. ఎందుకంటే ఎప్పుడైతే సబితమ్మ కుటుంబం నుంచి టికెట్ అడగలేదో అప్పుడే అర్థమైపోయింది బీఆర్ఎస్ అనేది పోటీలో లేదని చెప్పి. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ గురించి చెప్తాం మనము. బీజేపీలో ఎంతసేపు కులాల మధ్యన మతాల మధ్యన ఏదైనా అన్ని పంచాయతీలు పెట్టి ఇలా అన్ని కూడా ఏం చేస్తారంటే వాళ్ళు చేసేది ఏముండదు. కేవలం అన్ని వ్యవస్థలను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ మీడియాని కానీ ఈడీని కానీ అన్నింటిని కూడా IT raid చేస్తామని చెప్పి అన్ని విధంగా ఎవరైతే మాట్లాడితే వాళ్ళందరూ మీద ఈడీ రైడ్ చేయడం, IT raid చేయడము, కేసులు పెట్టడము, ముఖ్యమంత్రులు కూడా తీసుకుపోయి జైలు వేస్తున్నారంటే వాళ్ళకి మనం ఏమర్థమైందంటే వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు బీజేపీ కూడా. కాబట్టి వీళ్ళందరినీ కూడా అందరినీ దబాయించుకుంటూ.
ఏమంటే మనం దిక్కుడు ఆశలకే వాళ్ళు మనందరినీ మోసం చేస్తారు. కాబట్టి 100కి 100% మన నాయకుడు రాహుల్ గాంధీ గారు 11,000 కిలోమీటర్లు పాదయాత్ర చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉందంటే మన రాహుల్ గాంధీ. కాబట్టి మన రాహుల్ గాంధీ వారి కుటుంబం 2 సార్లు కూడా మనకి ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కానీ ఒకసారి సోనియా, ఒకసారి రాహుల్ గాంధీ తృణప్రాయంగా వదిలిపెట్టిండ్రు. దాంతోపాటు ఏదైనా కాబట్టి ఒకటే మనకి ఇబ్బంది ఏమైందంటే మన కేఎల్ఆర్ సారే కొంచెం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. సార్, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు కూడా మీరు ఖాతరు చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కేవలం మీకోసం సబితమ్మ వస్తే కూడా సబితమ్మ రావడంతో మరి మా కోసం అయితేనేమో అన్ని తలుపులు తెరుస్తుందని చెప్తావు. ఒక్కసారి స్వార్థం ఉండవద్దు మనిషికి, ఏదున్నా అందరికి ఒకటే ఉండాలి. మొన్న కూడా మన మహేశ్వరం కాన్స్టిట్యూన్సీలో తెలంగాణలో ఎక్కడ లేకుండా అంతగా ఇక్కడ అన్ని కమిటీలు రద్దు చేసావు. మరి రద్దు చేసావు, మరి కమిటీలు వేయాలి కదా, ఇప్పటికీ కమిటీలు వేయలేదు. కాబట్టి మీరు అన్ని మీరు మరి కమిటీ వేసే దమ్ము ధైర్యం లేక నేను ఇప్పటిదాకా కార్యకర్తలు అలా చెప్తున్నారు. ఓ మండల పార్టీ ప్రెసిడెంట్ లేడు, యూత్ ప్రెసిడెంట్ లేడు, ఎవరు లేకుండా అందరు ఇబ్బంది పడుతున్నామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారి మాటలు కూడా ఖాతరు చేయకుండా నన్ను, నేను 30 ఏళ్ళ కాంగ్రెస్ లో ఉండి నేను పని చేస్తున్నాను, నన్ను తీసి నాకు చెప్పకుండా నువ్వు నా మీద నేను ఒకటే మాట చెప్తున్నా, నేను అబద్ధం ఆడా, ఏదున్నా కూడా నిజం మాట్లాడతా, లోకంలో యథార్థవాది లోక విరోధం నేను ఏదున్నా యథార్థం మాట్లాడతా. ఇంకొకటి మీరు మేము మొన్న చెప్పాము, రేవంత్ అన్న 10 కోట్లు ఇస్తే కూడా ఇలా 10 కోట్లను పేద ప్రజలకి ఎండాకాలం వచ్చింది, వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇందాక పాండవ్ గారు చెప్తుండ్రు, అది ఇలా 10 కోట్లు ఇస్తే మరి ఇంటికి ఇస్తారు కదా, మీరున్న ప్రజాసేవకు అయితే మరి రేవంత్ అన్న మాటను మీరు ఏ విధంగా కూడా ఖాతరు చేస్తున్నారు. ఆయన కూడా రేవంత్ అన్న పిసిసి ప్రెసిడెంట్ కానీ మీరు రిజైన్ చేసారు, మళ్ళా కర్ణాటక ఎలక్షన్ లో గెలిచినాకనే మళ్ళీ మెల్లగా పార్టీలోకి వచ్చినారు. కాబట్టి ఎవరైతే పని చేస్తున్నారో గుర్తింపి, నువ్వు పని చేస్తున్నా గుర్తింపు లేకుండా ఏదైతే పార్టీకి పనిచేస్తున్నారో నీ భజన చేస్తున్నావు, భజన పనులు నువ్వు ఎండగా చేస్తున్నావు. కాబట్టి అది 100కి 100% తప్పు. ఇది పార్టీకి అన్యాయం జరుగుతుంది. మాకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము. మనం వేమన్ వచ్చి ప్రత్యేకంగా చెప్పినా కూడా ఇది ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది వ్యక్తుల పార్టీ కాదు, ఇది కాబట్టి మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు టీడీపీలో ఇంట్లో పనిచేసారు, మీరేదో టీడీపీలో వ్యక్తిగతంగా మీ వ్యక్తిగత సొంత ఎజెండా తీసుకొని పనిచేస్తే ఇక్కడ ఎవరు సహించరు. మీ అదృష్టం బాగుండి మీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, మా అదృష్టం బాగాలేక మాకు ఎమ్మెల్యే టికెట్ రాలే, మీకు మాకు తేడా అదే, కానీ వేరేదేం కాదు. మధ్యలో చిన్న చూపు వచ్చి చులకన చేస్తే ఇక్కడ ఊరుకుంటారు లేదని చెప్పి కార్యకర్తలందరికీ కూడా తెలుసు. కాబట్టి మరొకసారి ఇలాంటి పొరపాట్లు కూడా రేపు.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News Channel.